విజయవాడలో కనీ విని ఎరుగని రీతిలో వరద నష్టం జరిగింది. దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనంత విషాదం కనబడుతోంది. వందలాది కుటుంబాలు తమ ఇళ్లను కోల్పోయి కన్నీటి పర్యంతం అవుతున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఒకవైపు ఆహారం, త్రాగునీరు కోసం ఆవేదన, పిల్లలు వృద్ధులను కాపాడుకునేందుకు కుటుంబ సభ్యుల ఆవేదన మరోవైపు. ఇక ఇంకోవైపు బాధితులకు అండగా సీఎం చంద్రబాబు కంటి మీద కునుకు లేకుండా సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇది బెజవాడలోని బుడమేరు వరద ముంపు కాలనీలో నెలకొన్న పరిస్థితి. సింగ్నగర్ నుండి మా ప్రతినిధి శ్రీనివాస్ మరిన్ని వివరాలని అందిస్తారు.
ప్రస్తుతం మనం విజయవాడలోని సింగ్నగర్ ప్రాంతంలో ఉన్నాం. సింగ్నగర్ ప్రాంతంలో గత మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలు కూడా మొత్తం నీళ్ళు ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ మునిగిపోయాయి. అయితే ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ కరెంటు లేదు, ఫోన్లు పనిచేయట్లేదు. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రభుత్వం ఒక పక్క చర్యలు తీసుకుంటూ కూడా క్షేత్రస్థాయిలో మటుకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇక్కడ పడ ప్రభుత్వం బోట్లు ఏర్పాటు చేసింది. బోట్ల నుంచి ఏర్పాటు చేసిన మరికొందరు ప్రైవేటు బోట్లు ఏర్పాటు చేసి కూడా చాలా మంది కూడా డబ్బులు డబ్బులు వసూలు చేసి చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే మనతో పాటు కొందరు ఉన్నారు. సార్ చెప్పండి సార్, మీరు ఎలా వచ్చారు సార్? మీరు
బోట్లోనే వచ్చాం.
ఎట్లా ఎట్లా తీసుకున్నారు సార్?
బోట్లో మొత్తం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా చార్జ్ చేశారు.
సార్ ఎంతమంది వచ్చారు సార్? ఎంత తీసుకున్నారు
పదిహేను మంది మేము ఉన్నాం. దారిలో కనపడే వాళ్ళని కూడా ఎక్కించుకొని వచ్చాం.
సార్? సార్ మీరు చెప్పండి అమ్మా, ఎట్లా వచ్చారమ్మా మీరు? ఎట్లా ఇబ్బంది పడ్డారమ్మా?
ఎప్పుడు రెండు వేలు ఇచ్చి వచ్చాం. మనిషికి రెండు వేలు అంట బోటుకి, అలా ఎక్కి వచ్చాం.
సార్ ఈ మూడు రోజులు నీళ్ళలో ఎట్లున్నారమ్మా మీరు?
నీళ్ళు నీళ్ళలో తేలవుతాం, మంచినీళ్ళు లేవు. పసిపిల్లడు ఉన్నా కూడా ఒక పాల ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు లేరు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు వృద్ధులు, మీరు మూడు రోజులు ఎట్లా ఉన్నారమ్మా ఇంట్లో?
అమ్మ మూడు రోజులు ఆ నీళ్ళలో అదిగో ముద్దలు అయిపోయి చలి జ్వరం వచ్చినట్టు అయిపోయింది నా ప్రాణం అయితే. అలాగే ఉన్నాం, ఏం బాధలు పడుతున్నాం.
అమ్మా మీరు ఎట్లా ఎట్లా వచ్చారమ్మా మీరు?
ఆ నీళ్ళలో తడుపుకుంటాను వచ్చాం. గంగాలమ్మ గుడి దగ్గర చాలా నీళ్ళు ఉన్నాయి, పీకలు అవుతున్నా పిల్లలు ఉన్నారు, మంచి నీళ్ళు లేవు, పాల ప్యాకెట్లు ఏం లేవు. కొంచెం వాళ్ళకి ఆహారం నీళ్ళు మట్టుకు ఇవ్వండి.
సార్ చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎట్లా వచ్చారు?
లోనైతే నీళ్ళు లేవండి.
అంటే మూడు రోజులు
మాది కృష్ణావళి సెంటర్ అండి. కృష్ణావళి సెంటర్లో ఎక్కడ నీళ్లు లేవు, పిల్లలకు పాలు లేవు, తినడానికి తిండి లేదు. మూడు రోజులు బట్టి నరకయాతన చూస్తున్నారు పిల్లలందరూ. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే బాగా నరకయాతన చూస్తున్నారు.
అంటే మీరు బోట్లో వచ్చారు, ఎట్లా వచ్చారు ఇప్పుడు మరి బయట?
బోట్లో బోట్లో మనిషికి రెండు వేలు అంటండి. రెండు వేలు వసూలు చేస్తున్నారు బోట్లో ఎక్కినందుకు.
ఎంత ఇచ్చారు మొత్తం మీ ఫ్యామిలీకి?
పదివేలు ఇచ్చి తీసుకొచ్చాం. ఒక ఐదుగురు ఫ్యామిలీ మొత్తం పదివేలు పెట్టి వచ్చాం మేము అందరం. బోట్ వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటారు అన్యాయంగా. ఇక్కడ ఉన్న పరిస్థితి ఎవరు అర్థం చేసుకోవట్లా. గవర్నమెంట్ ఏం చేయట్లా. గవర్నమెంట్ ఎంతసేపు ఆ వాంబే కాలనీలో ఫ్లా హెలికాప్టర్లు పెట్టే వాంబే కాలనీలో వేయటం తప్ప కృష్ణావరం సెంటర్లో కానీ లేకపోతే ఇక్కడ ప్రకాశ్ నగర్లో కానీ పైపుల రోడ్లో కానీ వేసిన పరిస్థితి ఏం కనబడట్లేదు. మరీ దారుణంగా ఉంది.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ఇబ్బంది పడ్డారమ్మా మీరు ఈ నాలుగు రోజులు?
ఎలా ఉన్నాము అంటే ఇంకా ఏం చెప్పమయ్యా, మా బతుకు. నీళ్ళకి నీళ్లు లేవు, మంచి నీళ్ళు లేవు, పాలు లేవు, అన్నీ ఎక్కడెక్కడ అయిపోతున్నాయి. అక్కడికి వచ్చిన వాళ్ళు, సందుల్లోకి వచ్చిన వాళ్ళు, గొంతుల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. రోడ్డు మీదకి వస్తేనే మాకు అన్నారు. మేము రోడ్ల మీదకి రాలేము, ఆ సందుల్లో ఉండలేము, ఇళ్లలో ఇరుక్కుపోయి ఉన్నాం.
మేము ఇక్కడ గంగనమూడి సార్ సార్ సెంటర్ సార్ మాది. అసలు మంచి చాలా ఫుల్ నీళ్ళు వచ్చాయి సార్.
నీళ్ళు ఎట్లా వచ్చాయి మీ ఏరియాలో?
ఇంట్లో మొత్తం మొత్తం పోయింది సామాన్లు.
ఎంతమంది మీ ఫ్యామిలీస్ ఎట్లా వచ్చారు?
మేము ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం మేము దగ్గర దగ్గర పదిహేను మంది ఉన్నాం సార్. మొత్తం నీళ్ళు మంచి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాం. ఎక్కడ రాలేదు సార్, కొంత పడేస్తున్నారు కానీ ఇవ్వట్లేదు చేతికి కూడా. దాపై బకెట్లు వేసి ఇసిరేస్తున్నారు జనాలు.
మరి ఇప్పుడు అక్కడ కరెంటు గిరెంటు ఏమైనా ఉందా?
ఇప్పుడే వెళ్ళిపోదాం సార్. ఇప్పుడు ఇది అసలు ఏం లేదు సార్.
ఎన్ని రోజులు కరెంటు?
ఇవాళకి మూడు రోజులు కరెంట్ లేదు, మంచినీళ్ళు లేవు, అసలు తిండి కూడా లేదు సార్. ఇక పాలు పెరుగు దొరకట్లేదు మాకు. అది.
ఇది మొత్తం చూసుకుంటే మటుకు ప్రస్తుతం మనం చూసుకుంటాం ఇక్కడ సింగ్నగర్ పరిస్థితి చూసుకోవచ్చు. కొన్ని వేల మంది, వందలాది మంది కుటుంబాలు కూడా ఈ భారీ వర్షాలకు ఇళ్లలో మునిగిపోయి కూడా ప్రస్తుతం వాళ్ళంతా ఒక్కొక్కరుగా బయటకు వచ్చేస్తున్నారు. అయితే అయితే ఇక్కడ చాలామంది కూడా బాధితులు ఇంకా చెప్పడం ఏమంటే ఇక్కడ సింగ్నగర్ ప్రాంతంలోని కూడా మూల కాలనీలకు కూడా ఎక్కడికి మాకు సహాయం అందట్లేదు. ప్రభుత్వం ఉపయోగ సహాయం చేస్తున్నా కూడా కాలనీలలో లోపల పక్క కరెంట్ లేదు, అసలు సెల్ ఫోన్లు పనిచేయట్లేదు, మంచినీళ్ళు అందట్లేదు, పిల్లలకు కూడా కనీసం నీళ్లు కూడా అందలేని పరిస్థితి నెలకొందని చెప్పేసి, అలాగే కొందరు ప్రైవేటు బోటు బోటు వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక్కొక్కరి నుంచి కూడా రెండు వేలు చొప్పున వసూలు చేస్తామని చెప్పి కనీసం ఒక ఫ్యామిలీ చూసుకుంటే దాదాపు వాళ్ళు పదహైదు వేలు ఇచ్చి తాము ఒడ్డుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. మొత్తం చూసుకుంటే ఇక్కడ ఇంకా లోపల సింగ్నగర్ కాలనీలో చాలామంది కూడా ఇళ్లలో వాళ్ళు ఇంకా ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసుకురావాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి స్థానిక ప్రజలంతా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరా దాస్తో శ్రీనివాస్, సింగ్నగర్ నుంచి.